Hi friends, welcome to Ramaniyam channel. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ని తెలియచేయండి. నా నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈరోజు నేను బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. అంటే చాలామంది నన్ను డౌట్స్ అడుగుతున్నారు, డాట్స్ ఏ విధంగా వేసుకోవాలి, నెక్స్ట్ భుజాలు జారుతున్నాయి, ఇవన్నీ డౌట్స్ అడుగుతున్నారు. దాని గురించి నేను ఈ వీడియో తీస్తున్నానండి. ముందుగా ఈ బ్యాక్ పార్ట్ని నేను పేపర్ మీద తీసుకున్నాను. అంటే బ్యాక్ పార్ట్ ఎంత పొడవు ఉంది ఏంటి అని చెప్పి పేపర్ మీద తీసుకున్నాను. బ్యాక్ పార్ట్ నుంచే కదా మనం ఫ్రంట్ పార్ట్ తీయాలి, అలా తీస్తేనే బ్లౌజ్ కరెక్ట్గా వస్తుందండి. నేను బ్యాక్ పార్ట్ నుంచి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీస్తున్నాను. ముందుగా నెక్ను కొలుచుకున్నాను. నెక్ 7.5 వచ్చింది. నేను 7.5 దగ్గర మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకుని అక్కడి నుంచి స్ట్రైట్గా ఒక లైన్ గీసి దాన్ని బ్యాక్ పార్ట్ యొక్క నెక్తో కలిపాను. ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ యొక్క రౌండ్ రావాలి మనకి. దానికి నేను 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ యొక్క రౌండ్ గీస్తున్నాను. ఈ రౌండ్ గీసేటప్పుడు కూడా మనం కొంచెం జాగ్రత్తగా గీయాలి. లేదనుకోండి కొంచెం లోపలికి గీసినా పైకి గీస్తే పర్వాలేదు, కానీ కొంచెం ఈ 1 ఇంచ్కి లోపలికి గీసామనుకోండి మనకి నెక్ కొంచెం అంటే చెంకలు పట్టేసే అవకాశాలు ఉంటాయి. అంటే చెంకకి నెక్కకి మధ్య దూరం తక్కువైపోయి మనకి చెంక పట్టేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రౌండ్ మనం జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ నెక్కకి 1.5 దగ్గర కూడా పెట్టుకోవచ్చు మనం. ఇప్పుడు నేను బ్లౌజులు హుక్స్ బటన్ దగ్గర నేను మార్క్ చేసుకుంటున్నాను. అది ఎంత పొడవు ఉందో చూసుకుని 4వ హుక్స్ దగ్గర నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు తీసుకున్నాను. ఆ పొడవు అక్కడికి వచ్చింది, నేను అక్కడికి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు చంక భాగంలో 1 ఇంచ్ దగ్గర 1 ఇంచ్ పైకి నేను మార్క్ చేసుకున్నాను. ఈ 1 ఇంచ్ మార్క్ చేసుకోలేదనుకోండి మనకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువైపోతుంది. కాబట్టి 1 ఇంచ్ తీసేయాలి మనం. చాలామందికి చూడండి నాకు బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువైపోతుంది అంటారు. ఈ 1 ఇంచ్ తీయకపోవడం వల్ల ఎక్కువ అవుతుంది. ఇప్పుడు చూడండి బ్లౌజ్ యొక్క చంక భాగాన్ని నేను గీస్తున్నాను, ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగాన్ని. ఈ ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగం మనకి కరువు ఎక్కడొచ్చిందో అక్కడ మాత్రమే తీయాలి. చూడండి కరువు వచ్చిన ప్లేస్లో నేను ఒక హాఫ్ ఇంచ్ దగ్గర హాఫ్ ఇంచ్ తగ్గించి నేను గీసుకున్నాను. ఈ విధంగా చేయడం వల్ల మనకి హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ అటాచ్ చేసినప్పుడు చూడండి కుచ్చులు వచ్చాయంటారు కదా, అవేమి రాకుండా ముడతలు లాంటివి ఏమి రాకుండా చక్కగా వస్తుంది బ్లౌజు. నెక్స్ట్ భుజాలు జారుతున్నాయి అంటారు కదండి, ఫ్రంట్ పార్ట్ మనకి ఫ్రంట్ నెక్ ఎక్కువ పెట్టుకుంటే భుజాలు జారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఫ్రంట్ నెక్ కొంచెం తగ్గించి పెట్టుకోవాలి, అప్పుడు జాకెట్ మనకి పట్టి ఉంటుంది.
వాళ్ళు కరెంటు అందట్లేదు, హోంవర్క్ కూడా చెయ్యాలి కదా.
ఈ విధంగా మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చింది కదా. ఇప్పుడు దీని నుంచి డాట్స్ ఏ విధంగా గీసుకోవాలో నేను చూపిస్తాను. ఇప్పుడు డాట్స్ ఏ విధంగా వేయాలో నేను చూపిస్తున్నాను. ముందుగా క్రింది భాగంలో డాట్ వేయాలి. స్టార్టింగు నేను హుక్స్ భాగం వైపు నుంచి, హుక్స్ భాగం క్రింద వైపు నుంచి నేను 2.5 ఇంచెస్ దగ్గర నేను మార్క్ చేసుకున్నాను. మామూలుగా అయితే 2.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవచ్చు, లేదంటే కనుక బ్లౌజ్ని కొలుచుకుని కూడా మనం మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు అక్కడి నుంచి మనకి డాట్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పులో మనం కొలుచుకోవాలి. కొలుచుకుని మనం మార్క్ చేసుకుని ఆ డాట్ని పొడవు ఎంత ఉందో కూడా చూసుకోవాలి. అంటే మనకి బ్లౌజ్ ఇస్తారు కదా, ఆ బ్లౌజ్ ప్రకారంగా మనం డాట్ ఎంత వెడల్పు ఉంది, ఎంత పొడవు ఉంది అని చెప్పి చూసుకుని ఈ విధంగా గీసుకోవాలి. నెక్స్ట్ చంక వైపు డాట్ వేసుకోవచ్చు, లేకపోతే హుక్స్ వైపు డాట్ కూడా వేసుకోవచ్చు అండి. హుక్స్ వైపు డాట్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఈ హుక్స్ వైపు డాట్ ఒక హాఫ్ ఇంచ్ వెడల్పులోనే ఉంటుంది. హాఫ్ ఇంచ్ మడత పెట్టి మనం ఈ విధంగా గీసుకోవాలి. కానీ డాట్స్ వేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనకి చూడండి మిడిల్ డాట్కి హుక్స్ వైపు వేసే డాట్కి మధ్యన ఒక 1.5 ఇంచ్ వెడల్పు ఉండేటట్టు మనం చూసుకోవాలి. అదేవిధంగా చంక వైపు వేసే డాట్ కూడా 1.5 ఇంచెస్ వెడల్పు ఉండేటట్టు చూసుకోవాలి. అంటే మధ్య దూరం, ఈ డాట్కి ఆ డాట్కి మధ్య దూరం 1.5 ఇంచ్ ఉండేటట్టు చూసుకోవాలి. మొత్తం మూడు డాట్లకి కూడా 1.5 ఇంచెస్ ఉండేటట్టు చూసుకోవాలి. మనం చూసుకుంటే కనుక అప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ నీట్గా వస్తుంది. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ యొక్క మనం చంక భాగంలో రౌండ్ గీస్తాం కదా, రౌండ్ షేప్ కూడా కరెక్ట్గా వచ్చేటట్టు మనం గీసుకోవాలి. అప్పుడే బ్లౌజ్ మనకి నీట్గా వస్తుంది. అంతేకాకుండా ఫ్రంట్ నెక్ కూడా, నెక్ రౌండ్ కూడా కరెక్ట్గా ఉందో లేదో చూసుకుని గీసుకోవాలి. కుట్టేటప్పుడు కూడా మనం నెక్ బెల్ట్ కుడతాం కదండి, నెక్ బెల్ట్ కుట్టినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కుట్టాలి. సాగదీసి కుడితే కనుక నెక్ సాగిపోతుంది. నెక్స్ట్ డాట్స్ వేసేటప్పుడు కూడా మనం డాట్స్ని స్టార్ట్ చేసినప్పుడు వెడల్పుగా స్టార్ట్ చేస్తాం కదా కుట్టడం, ఎండింగ్కి వచ్చేటప్పుడు క్రాస్గా కుడతాం కదా, క్రాస్గా కుట్టేటప్పుడు సూదిగా వచ్చేటట్టు చూసుకోవాలి. అప్పుడే మనకి డాట్స్ నీట్గా వస్తాయి. నెక్స్ట్ మనకి చంక భాగంలో క్రింది భాగం వైపు పొడవు ఎక్కువైపోయిందని చాలామంది చెప్తుంటారు కదా, అప్పుడు మనం మధ్యలో కూడా ఒక డాట్ వేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ బ్లౌజును కనుక మనం కట్ చేసి కుట్టుకుంటే కనుక మనకి బ్లౌజు నీట్గా వస్తుంది. ఈ విధంగా మనం బ్లౌజ్ని కట్ చేసుకుని కుట్టుకోవచ్చు. నెక్స్ట్ షేప్ బెల్ట్ అతికేటప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ని షేప్ బెల్ట్ని ఒక హాఫ్ ఇంచ్ తేడాలో అతకాలి. హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ అతికితే కనుక మనకి బాగుండదు. అంటే రెండింటిని అటాచ్ చేస్తాం కదండి ఫ్రంట్ పార్ట్ని షేప్ బెల్ట్ని, అప్పుడు పాదం వెడల్పులోనే మనం అటాచ్ చేయాలి.
ఇప్పుడు చూడండి, మనకి చాలామంది బ్లౌజు పొడవు ఎక్కువైపోయింది, బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువైపోయింది అనుకుంటారు కదా. అంటే మనం బ్లౌజ్ అంతా కుట్టేస్తాము కానీ పొడవు ఎక్కువైపోయింది, అప్పుడు ఏం చేయాలో తెలియదు. అప్పుడు మనం ఏం చేయాలి అంటే కనుక హ్యాండ్ని అతుకుతాం కదా, ఆ ప్లేస్లో చంక భాగంలో హ్యాండ్ని అతుకుతాం కదండి, ఆ ప్లేస్లో కుట్టు విప్పేసి ఒక హాఫ్ ఇంచు లేకపోతే హాఫ్ ఇంచు కన్నా తక్కువ కట్ చేసుకుని మళ్ళీ అటాచ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు తగ్గుతుంది. ఇప్పుడు చూడండి, నేను ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కుట్టాలో చూపిస్తున్నాను. డాట్స్ని వాటిని ఏ విధంగా వేసుకోవాలో నేను హుక్స్ భాగం వైపు నుంచి ఒక 2.5 ఇంచెస్ దగ్గర నేను మార్క్ చేసుకున్నాను. లేదంటే కనుక బ్లౌజు మనకి ఎంత పొడవు ఉందో చూసుకుని కూడా మనం మార్క్ చేసుకోవచ్చు. ఈ 2.5 ఇంచెస్ దగ్గర నేను మార్క్ చేసుకుని అక్కడి నుంచి క్రింద డాట్ స్టార్టింగ్ వేయాలని చెప్పాను కదా, నేను క్రింద డాట్ దగ్గర నుంచి నేను స్టార్ట్ చేస్తున్నానండి. అక్కడి నుంచి మన క్రింద డాట్ ఎంత వెడల్పు ఉందో కొలుచుకోవాలి. క్రింద డాట్ నాకు 1.5 వెడల్పు ఉంది అంటే చూపిస్తాను చూడండి. చూడండి, వెడల్పు అంటే ఆ వెడల్పు తీసుకోవాలి. ఆ వెడల్పు ఎంత ఉందో చూసుకోవాలి. నాకు 1.5 ఇంచెస్ వచ్చింది ఆ వెడల్పు. నేను 1.5 ఇంచెస్ దగ్గర నేను మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ 1.5 ఇంచెస్ దగ్గర నేను పట్టుకుని మడత పెడితే, ఈ విధంగా మడత పెడితే కనుక చూడండి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు 2.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను కదా, అక్కడ వెనక వైపు కూడా నేను మార్క్ చేసుకుని ఇప్పుడు రెండింటిని కలుపుతూ మనం కుట్టాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్ ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. క్రింద డాటు ఈ పొడవును కొలుచుకుని మనం సేమ్ అక్కడ మార్క్ చేసుకోవాలి. నాకు 2.5 వచ్చింది పొడవు. నేను ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. అంటే నార్మల్ బ్లౌజ్ కుట్టేటప్పుడు పర్వాలేదు, కానీ లైనింగ్ క్లాత్ బ్లౌజ్ కుట్టేటప్పుడు మాత్రం మనకి 4 పొరలు కూడా, అంటే ఇప్పుడు నేను మడత పెట్టాను కాబట్టి 4 పొరలు అయింది. 4 పొరలు కూడా కరెక్ట్గా ఉన్నలా చూసుకుని మనం ఈ డాట్స్ వేయాలి. లేదనుకోండి క్రింద పొర మిస్ అయిపోతుంది. చూడండి, డాట్స్ వేసేటప్పుడు కూడా స్టార్టింగ్ దగ్గర నుంచి మనం ఎండింగ్కి వచ్చేటప్పటికి షార్ప్గా రావాలి, క్రాస్గాను. అప్పుడే మనకి డాట్స్ అందంగా నీట్గా వస్తాయి. చూడండి, ఇలా ఈ విధంగా షార్ప్గా రావాలి. ఇప్పుడు ఆ డాట్ మధ్యలో కనుక మనం పట్టుకుని ఈ చంక భాగంలో మడత పెడితే మనకి క్రాస్ ఎక్కడైతే అది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి పట్టుకుంటే. మీరు ట్రై చేస్తే మీకు తెలుస్తుంది.
చూడండి, ఈ విధంగా కనుక పట్టుకుంటే మనకి స్ట్రైట్గా తెలుస్తుంది. అక్కడ మనం చంక భాగంలో డాట్ వేయడం స్టార్ట్ చేయాలి. ఇది కూడా మనం బ్లౌజు ప్రకారమే కొలుచుకుని పెట్టుకోవచ్చు. ఈ విధంగా చంక భాగంలో డాట్ను కొలుచుకోవాలి. లేదనుకోండి, ఇప్పుడు నేను మిడిల్ డాట్ వేసాను కదా, అక్కడి నుంచి నేను 1.5 ఇంచెస్ దగ్గర నేను మార్క్ చేసుకుని అక్కడికి చంక భాగంలో ఉన్న డాట్ని వేస్తున్నాను. ఈ రెండింటికి మధ్య దూరం 1.5 ఇంచ్ నేను పెట్టుకున్నాను. ఈ విధంగా డాట్ వేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ కనుక ఎక్కువైపోయింది అనుకుంటే కనుక ఫ్రంట్ పార్ట్ని పొడవును తగ్గించుకోండి. అప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా సరిపోతుంది. అంటే మనకి ఎక్కడ పొడవైందో తెలుస్తూ ఉంటుంది కదా. మీకు షేప్ బెల్ట్ కనుక పెద్దదిగా అనిపిస్తే షేప్ బెల్ట్ పొడవు తగ్గించుకోవచ్చు. అది కాకుండా ఫ్రంట్ పార్ట్ పొడవుగా అనిపిస్తే ఫ్రంట్ పార్ట్ పొడవు తగ్గించుకోవచ్చు. ఆ పొడవు కూడా క్రింది డాట్ వైపు తగ్గించుకోవాలి. క్రింది డాట్ వేస్తున్నాం కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు తగ్గుతుంది. ఇప్పుడు నేను హుక్స్ భాగం వైపు డాట్ కూడా చూపిస్తున్నాను. నెక్స్ట్ మన హుక్స్ వైపు వేసుకున్న డాట్ కూడా సేమ్ క్రాస్గా వేసుకోవాలి. ఇది కూడా 1.5 ఇంచ్ వెడల్పు తేడాలోనే వేసుకోవచ్చు. లేకపోతే బ్లౌజ్ యొక్క ఆ డాట్ ఎంత పొడవు ఉందో చూసుకుని కూడా వేసుకోవచ్చు అండి. చాలామంది ఫ్రంట్ పార్ట్ లూజ్ అయిపోతుంది అని కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు కదా. లూజ్ అయిపోతుంది అంటే కనుక మీరు పొడవు ఎక్కువ పెట్టుకుని ఉండొచ్చు. కాబట్టి కొంచెం పొడవు తగ్గించుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ బ్లౌజ్కి ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ నుంచే, అంటే బ్యాక్ పార్ట్ ఆది పెట్టుకుని ఫ్రంట్ పార్ట్ తీస్తే కనుక బ్లౌజు పర్ఫెక్ట్గా వస్తుందండి. అలా కాకుండా ఫ్రంట్ పార్ట్ విడిగా కనుక తీసుకుంటే కనుక కరెక్ట్గా రాదండి. కాబట్టి మనం బ్యాక్ పార్ట్ నుంచి ఎప్పుడు ఫ్రంట్ పార్ట్ తీయాలి. అంటే బ్యాక్ పార్ట్ ఆది పెట్టుకునే మనం ఫ్రంట్ పార్ట్ గీసుకుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా వస్తుందండి ఫ్రంట్ పార్టు.